ప్రభువు తన భక్తులమైన మనకు శాంతి కలుగుననియు తన పట్ల భయభక్తులు చూపు వారిని రక్షించుటకు సిద్ధముగానున్నాడనియు చెప్పుచున్నాడు. పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసం మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రభు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనందరము సంతోషించవలసినటువంటి రోజు. ఎందుకంటే మరలా మనమందరము మన ప్రభుని సన్నిధిలో చేరి ఆనందిస్తూ ఉన్నాం, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం, దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాం. మనం తెలుసో తెలియక చేసినటువంటి ప్రతి ఒక్క తప్పిదాన్ని గూర్చి పశ్చాత్తాపడుతూ దేవుని క్షమాపణ అడుగుతూ ఉన్నాం. ఆ కరుణగిరిలో వెలిసినటువంటి కరుణగిరినాథుడు తన కారుణ్యముతో మనందరినీ కూడా క్షమించడానికి మన యొక్క కీర్తనలను, మన యొక్క పొగడ్తలను, మన యొక్క వందనములను స్వీకరించడానికి సిద్ధముగా ఉన్నాడు. తానెప్పుడు నిన్ను స్వీకరించడానికి, తానెప్పుడు నిన్ను బలపరచడానికి ఇదిగో ఇక్కడ రెండు చేతులు చాపి ఎదురు చూస్తూ ఉన్నాడు ఆ కరుణామయుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, దేవుని బిడ్డలారా, ఆ కరుణామయుని చెంతకు రావడంలో మనం ముందు వరుసలో ఉండాలి. ఆ కరుణామయుని దర్శించుటకు ముందు వరుసలో ఉండాలి. ఆ కరుణామయుని సన్నిధిలో ఆయన ఇచ్చు ప్రతి వరమును, అనుగ్రహమును పొందుటకు మనం ఈ కరుణగిరికి వేంచేసి వస్తూ ఉండాలి. మరి ఈనాటి పఠనాలు చూసుకున్నట్లయితే చావైన పాపాలు 7 ఉన్నవి. ఆ చావాని పాపాలలో రెండింటిని గురించి ఆ దేవాది దేవుడు మనకి ఈరోజు తెలియజేస్తున్నాడు. మొదటి పఠనంలో గర్వము, దురాత్మను గురించి, దౌర్జన్యమును గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగనే సువిశేష పఠనములో సోమరితనమును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రెండు కూడా చావాని పాపాలే.
ఈ రెండు కూడా చావైన పాపాలే. మనలను దేవుని నుండి దూరం చేసేవే. మనలను దేవునికి దగ్గరగా ఉండకుండా, దేవుని కృపను పొందకుండా, దేవుని అనుగ్రహాలు పొందకుండా మనకు అడ్డుగోడలుగా నిలిచే పాపాలే. మరి వీరిని గూర్చి మనం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే దేవుని యొక్క రాక దగ్గరలో ఉన్నదని వాక్యాలు పలుకుతూ ఉన్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, కళ్ళు మూసుకొని చేతులు జోడించి మనలోకి మనం తొంగి చూసుకొని ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవునికి దూరమైనటువంటి క్షణాలను జ్ఞాపకం చేసుకుందాం. దేవుణ్ణి విడిచినటువంటి సమయాలను జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి విరుద్ధంగా ప్రవర్తించినటువంటి సందర్భాలను జ్ఞాపకం చేసుకుందాం. మన గర్వాన్ని చూపించినటువంటి సమయాలను జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితాలకు అర్థాన్ని పరమార్థాన్ని ఇచ్చే పనులను చేయకుండా సోమరులుగా ఉన్న సమయాలను జ్ఞాపకం చేసుకొని ఆ కరుణామయుని యొక్క క్షమాపణ కోరుకుందాం. ఆయన కరుణామయుడు, సులభముగా కోపపడువాడు కాదు. ప్రభు అని ఆయన శరణు చేరువారిని క్షమించు గొప్ప దేవుడు. కాబట్టి ఆ కరుణామయుని క్షమాపణ కోరుకుంటూ ఈ పరిశుద్ధమైనటువంటి దివ్య బలి పూజలో యోగ్యంగా పాల్గొందాం.